సాధక ప్రియులకు, సాధకోత్తములకు శుభోదయం, శుభాశిష్యులు. ఈ కార్తీక మాస మరి దశ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు కూడా చాలా అద్భుతమైనటువంటి మంత్రాల్ని మీకు చెప్పడం జరిగింది. ఇవన్నీ సిద్ధించుకున్నటువంటి మంత్రాలు మీకు కూడా ఉపదేశం చేసి సిద్ధించుకున్న తర్వాత సాధకుడిగా గురువాజ్ఞతోటి గురుదక్షతగా మీరు మరి ప్రయోగాలు చేసుకొని సమాజానికి మంచి చేశారని ఆశిస్తూ చెప్పడం జరుగుతుంది. ఈరోజు మీకు చాలా అద్భుతమైన పురాతనమైన యంత్రం విధానాల గురించి, యంత్రాల గురించి చూపిస్తున్నాను. యంత్రం వేరు, మంత్రం వేరు, తంత్రం వేరు, రుద్రాక్ష సాధన పటిష్టత వేరు. కాబట్టి ప్రతి మంత్రానికి ఒక యంత్రం ఉంటుంది, ప్రతి యంత్రానికి ఒక మంత్రం ఉంటుంది, మళ్ళీ తాంత్రిక ప్రయోగ విధానం ఉంటుంది. ఈ మూడు కలిస్తేనే మహావిద్య అవుతుంది. కాబట్టి ప్రతి యంత్రానికి మరి ఒక్కో రకమైన కార్యసిద్ధికి ఒక్కో రకమైన యంత్రం ఉంటుంది. కనుక మరి మా పూర్వీకుల గ్రంథాల నుంచి సేకరించి మేము రాసి కట్టి చాలామంది బాగుపడ్డ తర్వాత యంత్రం యొక్క శక్తి, పటిష్టత, సమగ్రత మేము సవివరంగా చేసి చూసి నిదర్శనం చూసుకున్న తర్వాతనే మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి కొన్ని యంత్రాలు చూపిస్తాను, చూడండి. ఈ మంత్రాలకి, ఈ యంత్రాలని, ఈ యంత్రాలకి ఆ మంత్రాలు కావాలనుకున్న వాళ్ళు మా దగ్గరకు వస్తే మేము ప్రతిమను కాపీ ప్రతిమ తీసి మీకు దాని యొక్క విధి విధానాలు చెప్పి ఆ యంత్రానికి సంబంధించిన మంత్రాన్ని ఉపదేశం చేసి ఇవ్వడం జరుగుతుంది. దీనికి గాను మేము 10,016 తీసుకోవడం జరుగుతుంది. ఒకసారి యంత్రాలు చెప్తున్నా, చూపిస్తున్నా, చూడండి. సంతానం కాని వారికి యంత్రం. ఈ యంత్రము దుష్టగ్రహాలు, భూతబాధ నివారణలు చేయడానికి ఆంజనేయ స్వామి యంత్రం. దీని యొక్క విధి విధానం మా దగ్గరకు వచ్చిన తర్వాత చెబుతాము, మీరు మా దగ్గర నేర్చుకోవచ్చు. సకల దోషాలు, సకగ్రహ బాధలు తొలగడానికి యంత్రం. ఇది కొన్ని అక్షరాలు కనిపించకుండా మా దగ్గరికి వస్తే మా దగ్గర ఇవన్నీ తయారు చేసినవి ఉంటాయి. కొన్ని పుస్తక రూపేణ ప్రతిమలు ఉంటాయి, అవి తీసి ఇవ్వడం జరుగుతుంది. ఇది బేతాళ యంత్రం. దీనికి సంబంధించిన బేతాళ మంత్రం కూడా ఉంటుంది. ఆ మంత్రాన్ని మేము ఉపదేశం చేసి ఇస్తాం. జూదములో పందెములో గెలుచుటకు యంత్రం. ఈ యంత్రం ధరించడం వలన అన్ని రకాల జూదములందు గెలుపు ఖచ్చితంగా జరుగుతుంది. దీన్ని రాగిరేకు మీద మరి సృజించి దాన్ని తావీజులో పెట్టి కొన్ని రకాల చెట్ల వేర్లు ఉంటాయి, ఆ వేర్లు ఇవ్వాలి. ఇది మా దగ్గరకు వచ్చినాక చెప్తాం. దీనికి సంబంధించి ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రాన్ని కూడా మేము చెప్పడం జరుగుతుంది. పెళ్ళి కాకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళకు పెళ్లి అగుటకు యంత్రం. ఈ యంత్రాన్ని ధరించిన వారు ఖచ్చితంగా ఒకటే మాసంలో పెళ్లి అనేది జరుగుతుంది. దీనికి ఒక మంత్రం ఉంటుంది, ఆ మంత్రం కూడా మా దగ్గరకు వచ్చినాక చెప్తాం. మనసులో ఉన్న కోరికలు నెరవేరుటకు యంత్రాలు. ఇవి మూడు యంత్రాలు ఉంటాయి. ప్రేమించిన వారిని హక్కును చేసుకోవడానికి వశీకరణ యంత్రాలను కూడా అనడం జరుగుతుంది. ఈ యంత్రాలకు సంబంధించి మంత్రం ఉంటుంది, ఆ మంత్రం కూడా ఉపదేశం చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ యంత్రాలను కూడా మరి ఎలా రాయాలి, ఏ విధంగా రాయాలి, దేని మీద రాయాలి, ఎట్లా రాయాలి అనేది మేము చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రానికి సంబంధించినటువంటి వశీకరణ మంత్రము దీంట్లో కొన్ని అక్షరాలు దాచి ఉంచడం జరుగుతుంది.
ఆవులు గేదెలు అధికంగా పాలిచ్చుటకు మంత్రం, గర్భం నిలుచుటకు యంత్రము, వీటన్నిటి కూడా ఎలా కట్టాలి, ఎలా చేయాలన్నటువంటి విధి విధ నియమాలు ఉంటాయి. అవన్నీ కూడా మంత్రం ఉంటుంది. అదంతా మా దగ్గరకు వచ్చి చెప్తాం. శ్రీ అష్టముఖుండ గండబిరుండ జ్వాలా నరసింహాయ మహాయంత్రం, దీనికి సంబంధించిన మంత్రం ఉంటుంది. మరి ఇది సకల దారిద్ర్య తొలగిపోయి సకల సంపద కలగడానికి ఉపయోగపడుతుంది. సర్వ పిశాచులని సకల షరతులకు బాణమతి చెల్లంగి విద్యలు తగిలి ఇబ్బంది పడుతున్న వారు కూడా ఈ యంత్రాన్ని ధరింపజేసుకోవడం వలన అన్నీ తొలగిపోతాయి. ఈ యంత్రానికి సంబంధించిన మంత్రం ఉంటుంది. సాధకులకు మేము యంత్ర విధానం మంత్రం కూడా ఉపదేశం చేసి నేర్పించడం జరుగుతుంది మా దగ్గరకు వచ్చిన తర్వాత. ఇవి కొన్ని మేము తయారు చేసి పెడతాం. దాని గడియను బట్టి, తిథిని బట్టి, రోజును బట్టి తయారు చేసి పెడతాం. కొన్ని మా దగ్గరకు వచ్చి బాగా చేసుకున్న వాళ్ళకి ఈ యంత్రాలు కట్టి మంత్రంతో దిగదూసి తీసేసి పంపించడం జరుగుతుంది. ఈ యంత్రం రాసి కట్టేది, పొగ వేస్తే సకల గ్రహాలు తొలగిపోతాయి. యంత్రానికి చేతితో రాసి కట్టుకోవచ్చు. ఇవి ఆలుమగలు కుటుంబంలో చికాకులు ఇబ్బందులు అవుతుంటే ఈ మంత్రం ప్రయోగించి యంత్రాన్ని రాసి కట్టుకోవడం వలన అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఇది దారిద్ర్య నివారణకు లక్ష్మీ కామేశ్వరి యంత్రం. ఇది దీనికి కూడా ఒక అద్భుతమైన మంత్రం ఉంటుంది. ఆ మంత్రం కూడా మా దగ్గరకు వచ్చాక చెప్పడం జరుగుతుంది. దీనికి ఒకటి లక్ష్మీపారాయణ మంత్రం ఉంటుంది. ఈ మంత్రాన్ని మేము చెప్పడం జరుగుతుంది మా దగ్గరకు వచ్చినాక. పశువులకు, మేకలకు, గొర్రెలకు రక్షణ మరి ఉండేటటువంటి మరి యంత్రము. దీనికి కూడా మరి పశురక్షణ కట్టు మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రం కూడా మరి 3 సార్లు చదివి యంత్రాన్ని పొగవేసి యంత్రాలు కట్టాలి. కట్టి దీన్ని ఎలా పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది మా దగ్గరకు వచ్చి చెప్తాం. ఇది సకల గ్రహాలకు షరతులు తగిలితే రాసి కట్టేది. దీనికి కూడా మంత్రం ఉంటుంది. కళలు పడేవారికి యంత్రం, సకల కళలు పడి చాలా ఇబ్బంది పడుతుంటారు కాబట్టి అరబీకు మరి అక్షర ఉచ్చారణతోటి ఉంటుంది ఇది. దీనికి కూడా మంత్రం ఉంటుంది. దాన్ని కూడా మా దగ్గరకు వచ్చినాక ఉపదేశం చేసి చెప్తాము. యంత్రాన్ని కూడా ఎలా కట్టాలి, దేని మీద రాయాలి, ఎలా కట్టాలి, ఎలా సంధించాలి అనేది మా దగ్గరకు వచ్చినాక చెప్తాం. ఇది చంటి పిల్లల సర్వ చికిత్సకు, సర్వగ్రహ చికిత్సలకు కట్టేటటువంటి మరి చిన్నపిల్లలు కట్టేది, నెలల మీదకి కట్టేటటువంటి యంత్రం ఇది. దీనికి కూడా అద్భుతమైన మంత్రం ఉంటుంది. ఆ మంత్రం ప్రయోగించుకుంటూ యంత్రం కట్టాలి ఊదుపోగేసి. ఇది హనుమాన్ యంత్రం, చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ యంత్రం కూడా. దీన్ని ఎలా రాయాలి, దేనికి వాడుకోవాలి, ఎలా కట్టాలి మా దగ్గరకు వచ్చి చెప్తాం. హనుమాన్ స్వామి, ఆంజనేయ స్వామి యొక్క మరి స్తంభన మంత్రం ఉంటుంది. ఆ మంత్రం ప్రయోగించి యంత్రం కట్టాలి. ఇక్కడికి వచ్చేసి బాలగ్రహాలకు కట్టేది. బాలగ్రహాలకు బండి గ్రహాలు, నీలి గ్రహాలు, సప్తగ్రహాలు, సర్వశూన్య గ్రహాలు ఉంటాయి. వాటికి కట్టేటువంటి యంత్రాలు వీటికి కూడా మరి చాలా విశిష్టమైన శక్తి పవర్ కలిగి ఉంటుంది. కనుక శాకిని డాకిని యంత్రము అన్నిటికీ కట్టేటువంటి, సర్వానికి కట్టేటువంటి యంత్రము, బాలగ్రహ దోషాలకు కట్టేటువంటి యంత్రాలు ఇవి. వీటికి సంబంధించిన మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని ఉపదేశం అభిమంత్రించుకుంటూ యంత్రాలు కట్టాలి. దాని విధి విధానం ఎలా కట్టాలి, ఎలా మంత్రించాలనే విషయం మా దగ్గరకు వచ్చినాక చెప్తాం.
చాలా అద్భుతంగా ఉంటాయి యంత్రాలు మన దగ్గర. మా పూర్వీకులు మా తాత ముత్తాతల కానించోలి మరి సాధన చేసుకుంటూ ప్రయోగించుకుంటూ వచ్చినటువంటి యంత్రాలు ఇవన్నీ. భూతగ్రహాలకు యంత్రం, మరి రాత్రి వచ్చే జ్వరానికి యంత్రం. రాత్రి జ్వరాలు వచ్చి తగ్గిపోతుంటాయి పోరగాలకు, నీరసంగా బాగా సన్నబడిపోతుంటారు. అటువంటి వాళ్ళకి కట్టేటువంటి యంత్రాలు, వాటికి సంబంధించిన మంత్రాలు ఉంటాయి. మరి ముట్టు కాని వారికి యంత్రం, ముట్టు కాకుండా బహిష్టు లేకుండా ఉండేవారికి కూడా ఉంటుంది. మరి పళ్ళు లేని వారికి యంత్రం, అంటే పళ్ళు తీపి ఉండి పళ్ళు పుచ్చిపోతూ ఉంటుంది, వాటికి కూడా యంత్రం ఉంటుంది. పిల్లలకు యంత్రం, ప్రసవం కాని వారికి, డెలివరీ కాని వారికి యంత్రం, మరి పళ్ళు లేని వారికి స్త్రీలకు యంత్రం, మరి సందులకు యంత్రం ఉంటుంది. అద్భుతమైన యంత్రం ఇది. సందులో చిన్నపిల్లలకు సందులు తాకితే అద్భుతం పనిచేస్తుంది. ఇంకో మంత్రం ఉంటుంది, ఇంకో చెట్టు ఉంటుంది. ఈ చెట్టు, యంత్రం, మంత్రం మూడు కలిపితే ఖచ్చితంగా సందులు అనేది ఖచ్చితంగా వెళ్ళిపోతుంది, త్వరితంగా వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి ఇక్కడ బేతాళ యంత్రం ఇది. మరి కాబట్టి ఈ బేతాళ యంత్రం అనేది చాలా అద్భుతమైన యంత్రం. మరి కాబట్టి దీన్ని కూడా ఉపయోగించి రకరకాల ప్రయోజనాలు పొందవచ్చు. మరి పిల్లలు పుట్టని వారికి యంత్రం ఇది, చాలా అద్భుతమైనటువంటి యంత్రం ఇది. పిల్లలు పుట్టని వారికి ఒక మంత్రం ఉంటుంది, ఒక తాంత్రిక ప్రయోగ విధానం ఉంటుంది. ఈ యంత్రాన్ని రాసి కట్టి ఎలా కట్టాలో మా దగ్గరకు వచ్చి చెప్తాం. ఈ యంత్రాన్ని రాసి కట్టి ఆ మంత్రం ప్రయోగించి తాంత్రిక విధానాన్ని ప్రయోగించుకుంటే ఖచ్చితంగా పిల్లలు అనే వాళ్ళు పుడతారు. సర్వగ్రహాలకు మంత్రం. ఇటువంటి ఎన్నో రకాలుగా ఉన్నాయి మా దగ్గర. మరి కాబట్టి మరి సాధకులు అర్థం చేసుకొని మా దగ్గరకు వచ్చి విద్యని అభ్యసించుకొని నేర్చుకొని ఉపదేశం తీసుకొని వెళ్తారని ఆశిస్తూ హరి ఓం నమః శివాయ.